న్యూస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. కోల్కతాలో పీజీ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి we want justice నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. పశ్చిమ బెంగాల్ కోల్కతా ఘటన అత్యంత దారుణమని, మహిళా డాక్టర్స్ కు తగిన భద్రత, రక్షణ లేకపోవడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డాక్టర్స్ కోరారు. ఈ కార్యక్రమం మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలంలోని డాక్టర్ సంగమేశ్వరరెడ్డి, డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం జరిగిన సందర్భంగా శంకరంపేట, పెద్ద శంకరంపేటలో నర్సింగ్ హోమ్లు కానీ క్లినిక్లు కానీ అందరూ మూకమ్మడిగా ఓపీ సేవలు అన్నీ బంద్ చేసి నిర నిరసన వ్యక్తం చేయడము జరిగింది.
ఐఎంఏకి మద్దతుగా శంకరంపేట నర్సింగ్ హోమ్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ అందరం మద్దతు తెలుపుతున్నాం.